ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా తయారు చేసుకుందామో ఒకసారి చూద్దాం. ఒక ఆరేడు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా చిరుకుల్లో కట్ చేసుకుని బాండీలో ఆయిల్ పోసుకుని కొంచెం ఎక్కువ పోసుకుని ఈక్వల్గా తయా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. అప్పుడే సమానంగా ఏగుతాయండి. లావుగా సన్నగా చేసుకుంటే అలా బాగోదు. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా ఈక్వల్గా వేపుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇలా వేపుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చండి ఒక గాజు జార్లోని. ఇలా పెట్టుకుంటే ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొన్ని కొన్ని తీసుకుని మనం కర్రీలోని వాడుకోవచ్చండి. అప్పటికప్పుడు వేపుకోవాలి అనుకోకుండా ఇలా తయారు చేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా క్రిస్పీగా రావాలి. మనం చేతిలో వేసుకుని ఇలా నలిపితే పొడి అయిపోవాలి, అట్లా వేపుకోవాలండి. అప్పుడే మీకు బాగుంటుంది. మెత్తగా అయితే బాగోదు, ఇలా పొడి అయిపోవాలి, అప్పుడే బాగుంటుందండి. తయారైపోయిందండి క్రిస్పీగా ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.